T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
పూర్తి స్థాయిలో అయితే సచివాలయ సిబ్బంది పూర్తి స్థాయి సెక్రటరీ కావచ్చు, ప్రతి ఒక్క జాబ్ హోల్డర్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా వారి ఆవేదన వ్యక్తపరుస్తున్న పరిస్థితి. మరి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు? ఆ నగరాల్లో ఉన్న నగరపాలక సంస్థ సంబంధించిన కమిషనర్లు ఎందుకు పట్టించుకోవడం లేదు? వీరి సమస్యల్ని ఎందుకు గాలికి వదిలేశారు? అంటే వీరిని ఏ ధోరణిలో వాళ్ళు చూస్తున్నారు అనేది కూడా పూర్తి స్థాయిలో అర్థం కాని పరిస్థితి అంటూ కూడా ఆ సామాన్యమైన ప్రజలు ఇక్కడ ఉద్యోగస్తులు కోరుతున్న పరిస్థితి. ఇక్కడ మరో మహిళ ఉన్నారు, వారి మాటల్లో కూడా మరికొన్ని విషయాలు అడిగి తీసుకున్న ప్రయత్నం చేద్దాం.
ప్రధానంగా మా డిమాండ్స్ స్టేట్ వైడ్ ఉన్నటువంటి సమస్య ఇది, మొత్తం వ్యవస్థ మీద ఉన్నటువంటి సమస్య మాది. ఏంటంటే ఫస్ట్ మాకు కావాల్సింది ఒక సరైనటువంటి ప్రమోషన్ ఛానల్. రెండవ విషయము, మాకు మదర్ డిపార్ట్మెంట్ ఏది, మాకు మా భవిష్యత్ ఏంటి, మేము మాకున్న మాకు ముప్పై డిమాండ్ ముప్పై డిపార్ట్మెంట్ల కింద మేము పనిచేస్తున్నాం. ఇందులో ఎవరిది ఏ డిపార్ట్మెంట్ మాకు క్లారిటీ ఇవ్వండి. తర్వాత మాకు కావాల్సింది నోషనల్ ఇంక్రిమెంట్స్. ఇంతవరకు పెండింగ్ ఉన్నటువంటి నోషనల్ ఇంక్రిమెంట్స్ రిలీజ్ చేయాలి. నైన్ మంత్స్ అరియర్స్ ఏవైతే ఉన్నాయో, మా మా ప్ర ప్రొబేషన్ డిక్లరేషన్ లేట్ అవ్వడం వల్ల ఏదైతే nine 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 months arrears ఉన్నాయో వాటిని రిలీజ్ చేయాలి. అంతేకాకుండా ఇప్పుడున్న జీవో నెంబర్ ఫైవ్ ప్రకారము సొంత మండలాల్లో పోస్టింగ్ ఇవ్వకూడదని అన్నారు. దీనికి మేము ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి చాలా మా మా తోటి ఉద్యోగులు ఐదు సంవత్సరాల నుంచి సొంత మండలాల్లో కాకుండా వేరే మండలాల్లోనే వర్క్ చేస్తున్నారు. మాకు ఇంతకుముందు పదహైదు వేల శాలరీ నుంచి ఈరోజు ముప్పై వేల శాలరీ వరకు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ వంద నుంచి డెబ్బై ఎనభై కిలోమీటర్లు అక్కడికి జర్నీలు చేసుకుంటూ అప్ అండ్ డౌన్లు చేసుకుంటూ లేడీస్ కూడా కష్టపడ్డారు. ఇప్పుడు ఏదో బదిలీలు వచ్చినాయి, సొంత మండలాలకు వెళ్ళిపోవచ్చు, ఉన్న చోట వర్క్ చేసుకోవచ్చు, ఆర్థికంగా స్ట్రాంగ్ అవ్వచ్చు, పిల్లలకు ఒక నేటివ్ ఏర్పరచవచ్చు అనుకుంటే ఈ సమయంలో నేటివ్ మండలాల్లో వీల్లేదని అంటున్నారు. ఇది మాకు మానసికంగా కృంగదీస్తున్న విషయం. దయచేసి దీనిపైన ప్రభుత్వం పునరా ఆలోచించాలని పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
నా పేరు వరప్రసాద్ సార్, ఏఎంసీలో వార్డు డెవలప్మెంట్ సెక్రటరీగా వర్క్ చేయడం జరుగుతుంది. ఈరోజు మా ధర్నా కార్యక్రమానికి, ఈ నిరసన కార్యక్రమానికి ప్రధాన ఉద్దేశం ఏమంటే, మా యొక్క డిమాండ్స్ ఆరు సంవత్సరాలుగా మేము ఫేస్ చేస్తున్న ఏ ఒక్క డిమాండ్స్ కూడా మాకు ఏమాత్రం నెరవేరింది. మేము చదివింది డిగ్రీ, మాకు ఇచ్చిన ఉద్యోగం మాత్రం మా పే స్కేల్ మాత్రం రికార్డ్ అసిస్టెంట్ పే స్కేళ్ళు మాకు ఆ శాలరీ ఇస్తున్నారు. పదహైదు వేల జీతంతో మా ప్రస్థానం మొదలైంది. మాకు వచ్చే జీతానికి మేము చేస్తున్న పనులకి మాకున్న జాబ్ చార్ట్కి ఏమాత్రం సంబంధం లేదు. మేము డిగ్రీ చదివిన మేము ముప్పై డిపార్ట్మెంట్ల కింద వర్క్ చేయడం చాలా వరకు మాకు ఇబ్బందికరం. మేము స్పష్టమైన జాబ్ చార్ట్ అడిగాం, స్పష్టమైన ప్రమోషన్ ఛానల్ అడిగాం, మా స్థాయికి తగ్గట్టు మా చదువుకు తగ్గట్టు ప్రమోషన్స్ అడిగాం. ఇవేవి నెరవేర్చకపోగా మాకు నైన్ మంత్స్ ప్రొబేషన్ డిక్లరేషన్ కూడా లేట్గా జరిగింది. ఈ మాకున్న సమస్యలు తోడన్నట్టు ఇవేవి నెరవేర్చకపోగా మళ్ళీ రేషనలైజేషన్ అంశాన్ని తెరపైకి తెచ్చారు. ఈ రేషనలైజేషన్ అంశం కూడా ఏ ఎంప్లాయీని ఎక్కడ చేరుస్తారో ఏమాత్రం తెలియదు. ఏ ఒక్క అంశంలో కూడా మాకు స్పష్టత ఇవ్వకపోగా మరింత గందరగోళానికి గురి చేస్తూ మా యొక్క సచివాలయ వ్యవస్థ అనేది ప్రజలకు సేవ చేయడం అనే అంశాన్ని పక్కబెట్టి వివిధ శాఖలకు అప్పగించాల్సిన పనులు మాతో చేయిస్తూ మా యొక్క ఆ శాఖను ప్రయోగశాలగా వాళ్ళు మార్చి వివిధ రకాలుగా మార్చి మార్చి వాడడం జరుగుతుంది. మేము అడుగుతున్నది ఒకటే, మా చదువు ఏంటి, మా చదువు మేము చేస్తున్న జాబ్ ఏంటి, మా యొక్క ప్రమోషన్ ఛానల్ ఏంటి, మేము స్పష్టంగా ఈ అంశాలు అడుగుతున్నాం. మేము ఒక లీవ్ కావాలంటే నలభై ఐదు అధికారుల దగ్గరికి తిరిగి తీసుకొచ్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి మేము అడిగేది ఒకటే, మా మాతృశాఖకు మమ్మల్ని అనుసాధ అనుసంధానించడం వల్ల చాలా వరకు ప్రతి సెక్రటరీకి మేలు జరుగుతుంది. మేము ఏవి గొంతెమ్మ కోరికలు కోరడంలే, మేము అడిగేది ఒకటే, స్పష్టమైన జాబ్ చార్టు, స్పష్టమైన ప్రమోషన్ ఛానల్. ఇవి కనీసం జాబ్లో జాయిన్ అయిన ప్రతి ఎంప్లాయీకి ఇవి మినిమం నీడ్స్. ఈ రెండు కూడా పట్టించుకోకుండా వాళ్ళు రేషనలైజేషన్ కానివ్వండి, ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, వివిధ అంశాలు తెరపైకి తేవండి, చాలా వరకు ఇబ్బందికరం. మాకు నోషనల్ ఇంక్రిమెంట్స్ రాలేదు, ప్రమోషన్ ఛానల్ లేదు, మాకు సొంత మండలంలో వర్క్ చేసుకునే అవకాశం లేదు. ఏ ఒక్కటికి నెరవేరకపోగా చిట్ట చివరిగా ఉన్న ఏకైక అంశం మాతృశాఖకు అనుసంధానించండి, ఆ ఒక్క డిమాండ్ కూడా నెరవేరదండి. ఇవేవి నెరవేరకపోగా దాని తగ్గట్టు మరి రేషనలైజేషన్, ప్రమోషను, అవేవి రేషనలైజేషన్ అంశము, ట్రాన్స్ఫర్స్ తెర మీద తేవడం జరిగింది. కాబట్టి మేము ఒకటే స్పష్టమైన మేము డిమాండ్స్ ఒకటే కోరేది, మా క్వాలిఫికేషన్ తగ్గట్టు మేము డిగ్రీ చదువుకున్నాం, record assistant pay scale seventh class వాళ్ళకి ఇచ్చే పే స్కేల్తో మా ప్రస్థానం మొదలైంది. కాబట్టి మాకు క్వాలిఫికేషన్ తగ్గట్టు శాలరీ ఇవ్వండి, క్వాలిఫికేషన్ తగ్గట్టు ప్రమోషన్ ఛానల్ కల్పించండి, మాకు ఒక డిపార్ట్మెంట్ దగ్గర మాతృశాఖ దగ్గర పనిచేసేటట్టు మాత్రమే అవకాశం కల్పించండి. ఇవి మా ప్రధానమైన డిమాండ్స్. Thank you sir.
అంటే చెప్పండి, ఇప్పుడు మీరు చెప్తున్నది ఏంటంటే ఇంతకుముందు కూడా మీ వాళ్ళు చాలామంది చెప్పారు, అంటే మీ పోస్ట్ ఏదైతే ఉందో ఆ పోస్ట్ తగ్గట్టుగా మీకు పని ఇవ్వలేదంటారా?
వివిధ శాఖల కింద ఒక సెక్రటరీ ఉన్నాడు, అతను బిఎల్ఓగా వర్క్ చేయాలి, సచివాలయం విధులు నిర్వర్తించాల. ఒక డిపార్ట్మెంటు ఒకసారి లీవ్ కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి, ఇంకోసారి లీవ్ కావాలంటే కమిషనర్ దగ్గరికి వెళ్ళాలి. వీళ్ళు లీవ్ ఇస్తే వాళ్ళు లీవ్ ఇవ్వరు, వాళ్ళు లీవ్ ఇస్తే వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి ఒక ఉద్యోగి ఒక డిపార్ట్మెంట్ కింద వర్క్ చేయడం వల్ల అతనికి ఫ్యూచర్ ఉంటుంది, అతనికి ప్రశాంతత ఉంటుంది. అట్లా కాదు, డిపార్ట్మెంట్ ఏమో ఒకటి, వర్క్ చేసే చోట మాత్రం డ్యూయల్ డ్యూయల్ రోల్ ప్లే చేయాల్సి వస్తుంది. కాబట్టి మాతృశాఖకు అనుసంధానించడం వల్ల వివిధ రకాల ఉద్యోగులు ఏ విధంగా వర్క్ చేస్తారో మేము కూడా ఆ విధంగా వర్క్ చేసుకునే అవకాశం కల్పించమని కోరుతున్నాం సార్.
ఇదండి పరిస్థితి. మనకి పూర్తి స్థాయిలో అయితే కూడా ఇక్కడ సచివాలయం సిబ్బంది ఎవరైతే ఉన్నారో, సెక్రటరీ కావచ్చు, ఎవరెవరి వివిధ రకాల పోస్టుల్లో ఉన్నవారు ఎవరైతే కావచ్చు, వారి సమస్యలు పూర్తి స్థాయిలో వారి ఆవేదన చెప్తున్న పరిస్థితి. మరి ఇక్కడ ఏదైతే ప్రధాన డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అనే ఒకటి తీసుకొని వచ్చి ఎవరైతే వీళ్ళకి ప్రమోషన్స్ అనేది ఉన్నాయో ఆ ప్రమోషన్స్ కూడా పక్కదోవ పట్టించే విధంగా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఎటువంటి ప్రతిపాదనతో ముందుకెళ్తా ఉంది? మరి ఈ స్థానికంగా ఎవరైతే ఏ నగరాల్లో అక్కడ ఉన్న నగరపాలక సమస్య సమస్యకు సంబంధించి కమిషనర్లు ఎవరైతే ఉన్నారో ఈ కమిషనర్లు ఏం చేస్తున్నారు? ప్రజల సమస్యలు పట్టవా? ఇక్కడ సచివాలయ సిబ్బంది ఎవరైతే జాబ్ చేస్తున్నారో వారి సమస్యలు పట్టవా అనేది కూడా వీరు చెప్తున్నది ఏంటంటే, గతంలో కూడా ఆ లీవ్ కోసం ఎవరైతే వారికి లీవ్ కావాలని వచ్చిన వాళ్ళకు కూడా ఆ లీవ్ ఇవ్వడానికి కూడా వేధించారు. ఇప్పుడున్న కమిషనర్ బాలస్వామి ఎవరైతే ఉన్నారో వీరు కూడా ఇక్కడ వీళ్ళకి లీవ్ ఇవ్వడానికి కూడా వారిని వేధించారు. ఆ వేదనకి ఇక్కడ పని ఒత్తిడి తట్టుకోలేక వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్య చేసుకోవడానికి, ప్రాణాలు పోవడానికి ప్రస్తుతం ఉన్న బాలస్వామి కమిషనర్ ఎవరైతే ఉన్నారో వీరే పూర్తి స్థాయిలో అంటూ కూడా వారు పూర్తి స్థాయిలో ఆరోపిస్తున్న పరిస్థితి. మరి రాబోయే రోజుల్లో సచివాలయం, ఎందుకంటే ప్రస్తుతము ఈ సచివాలయ వ్యవస్థ వచ్చి ఐదు సంవత్సరాలు గడిచినప్పుడు కూడా పూర్తి స్థాయిలో ప్రజల వద్దకే పథకాలు కావచ్చు, సర్వీసులు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా వెళ్తున్నాయి. మరి ఇప్పుడు మనం చూస్తున్న దాదాపుగా వందల సంఖ్యలో ఇక్కడ నగరపాలక సంస్థకు వచ్చిన పరిస్థితి ఉంది. మరి ఈ సచివాలయ సిబ్బంది సమస్యలు రాబోయే రోజుల్లో తీరుతాయా? ప్రభుత్వం పట్టించుకుంటుందా, పట్టించుకోదా? ఈ స్థానిక కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆ వీళ్ళ సమస్యలు పట్టించుకుంటారా? ఈ సమస్యల్ని పై వరకు తీసుకెళ్తారా లేదా అనేది కూడా మనకు వినిపిస్తున్న పరిస్థితి. అంటే ఇంతవరకు గడిచిన రోజుల్లో చూస్తే ఇప్పుడు ఎవరైతే కమిషనర్ బాలస్వామి ఉన్నారో వీరు వచ్చినప్పటి నుంచి కూడా సచివాలయ సిబ్బందికి సంబంధించిన సమస్యలు గాలికి వదిలేశారు. సచివాలయాల్లో ఉన్న అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మనకి అక్కడ ఏదైనా మనకు కావలసిన పరిశుభ్రత కావచ్చు, వాళ్ళకి అనుకూలంగా పేపర్స్ లాస్ట్కి ఇదే టీవీ సిక్స్ ఛానల్లో కూడా మేము ప్రజలు సచివాలయాల్లో పేపర్స్ ఎవరైనా సచివాలయానికి వచ్చిన ప్రజలకు సంబంధించిన వారి సమస్యలు ఏదైనా వాళ్ళు తీసుకున్నప్పుడు కూడా ఏ ఫోర్ సైజు పేపర్లు కూడా లేని పరిస్థితి. సచివాలయ సిబ్బందిని అడిగితే మా సొంత జీతాలతో సొంత డబ్బులతో పేపర్లు కూడా కొనుక్కొచ్చుకుంటున్నాం. మరుగుదొడ్లు మహిళలు ఉంటారు సచివాలయాల్లో, ఆ సచివాలయాలు మరుగుదొడ్లు కూడా క్లీన్ చేయలేని పరిస్థితి. గతంలో కూడా ఇదే కమిషనర్ వారికి కూడా మేము అడిగిన పరిస్థితి ఉంది. వారిని అడిగితే మేము చూస్తున్నామని కూడా చెప్తున్నారు. ప్రధాన సమస్య వీళ్ళ సమస్యలు తీరలేదంటూ కూడా చెప్తున్న పరిస్థితి. మరి రాబోయేలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూద్దాం. మరి రాబోయే రోజులు ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ మీ ముందు తీసుకొచ్చే చెప్తాం. టీవీ సిక్స్ నేషనల్ ఛానల్ అనంతపురం నుండి.